Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మూడు దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడను తానున్న చోటు నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగుండెను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. గత రాత్రంతా నీ మహాకృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయం ముందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడా. ఎన్ ఎందరి హృదయాల్లో చీకటి ఉన్నదో ప్రభువా, ఈ వాక్యం వినడం ద్వారా వారి హృదయాలలోనికి వెలుగును పంపించండి. లోకాన్ని వెలిగించటానికి నీవు వచ్చావు తండ్రి. ఆనాడు ఇశ్రాయేలీయులు ప్రభువ చీకటి అనేటువంటి బానిసత్వంలో ఉన్నప్పుడు నాయన ఆ చీకటిలో నుండి వేరుపరచి ఇశ్రాయేలీయులలో వెలుగు నింపిన దేవ, ఇప్పుడు కూడా మా అందరి జీవితాల్లో వెలుగును నింపండి. రక్షణ లేని వారికి రక్షణ మీరు దయచేయమని వాక్యం ద్వారా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ సందర్భాన్ని ఈ అధ్యాయం అంతా చదివితే మనకు తెలుస్తుంది. క్లుప్తంగా అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులు ఐగుప్తీ దేశములో బానిసలుగా ఉన్నప్పుడు మరి మోషేను దేవుడు ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలు ప్రజలందరినీ బయటకు తీసుకురావడానికి ప్రభువారు కృప చూపించారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఆ ఐగుప్తు ప్రజలు ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో చేతిలో నుంచి విడిపించబడడానికి ప్రభువారు ఐగుప్తు దేశానికి పది తెగుళ్లను రప్పించారు. తెగుళ్లను రప్పించడం దేవుని ఉద్దేశం కాదు. ముందు మంచిగా మోషే అహరోన్లు వెళ్ళి ఫరో రాజుతో చెప్పినప్పుడు, మా దేశానికి మేము వెళ్తామని చెప్పినప్పుడు రాజు వినలేదు. అతని హృదయము కఠినపరచబడినది. కాబట్టి ఒక్కొక్క తెగులు ద్వారా వారికి బుద్ధి నేర్పించి ఇశ్రాయేలు ప్రజలను ఆ బానిసత్వం నుండి బయటికి తీసుకురావాలన్నదే దేవుని ఉద్దేశం. ఆ తెగుళ్ళలో ఒక తెగులు ఏమిటంటే దేశమంతా, ఆ ఐగుప్తు దేశమంతా చీకటితో నిండిపోయింది. ఇరవై రెండు అధ్యాయములు మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమయ్యెను. ప్రభునందు ప్రియులారా, ఒక రాత్రి పర్వాలేదు, పగలు కూడా పగలంతా రాత్రిలో ఉంటే జీవన విధానం మొత్తం స్తంభించిపోతుంది కాదు. అలా మూడు దినాలు ఉంటే ఏమవుతుంది? మనం ఉండగలుగుతామా? అలా చీకటిలో వారి పనులన్నీ ఆగిపోయాయి. చీకటిలో ఎటువంటి చీకటి అంటే ఒకరిని ఒకరు కనుగొనలేనటువంటి పరిస్థితి. ఆ దినాల్లో కరెంటు కూడా లేదు. ప్రభునందు ప్రియులారా, అటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు అని అనుకుంటాం కదా. దేవుని మాట వినకపోతే అదేవిధంగా జరుగుతుంది. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు మనుషుల హృదయాల్లో ఉన్నది ఏంటంటే ఆత్మ సంబంధమైన చీకటి, అదే పాపము. ఆ పాపము నుండి మనిషి బయటికి రావాలి. దేవుని వాక్యం ఎప్పుడైతే ఒక వ్యక్తి హృదయంలోకి వెళుతుందో ఆ హృదయంలో ఉండేటువంటి చీకటి తొలగిపోతుంది. ఇక్కడ ఒక మాట మనం చూస్తూ ఉన్నాం, వారి గుడారములలో వెలుగుండెను. గుడారము అనగా హృదయం. నీ హృదయములో వెలుగుందా? ఏ చీకటైనా నిన్ను ఆవరిస్తూ ఉందా? ఆ చీకటి తొలగిపోవాలంటే దేవుని వాక్యంతో మీ హృదయాన్ని నింపండి. ప్రభువారు మీ హృదయంలోకి వచ్చి వెలుగుతో నింపుతారు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న అందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.